ప్రతి తల్లి కూడా తన బిడ్డ పెరిగి పెద్దయిన తర్వాత చక్కటి ఉద్యోగం, ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది. ఈవెన్ మా అమ్మ కూడా అంతే. బట్ కాకపోతే ఛత్రపతి శివాజీ మహారాజ్ వాళ్ళ అమ్మ జిజాబాయి అయితే ఛత్రపతి శివాజీకి చిన్నప్పటి నుంచి ఉగ్గిపాలతో పాటు దేశభక్తి, ప్రజల్ని కాపాడాలి ఇటువంటి భావనలతో పెంచడం జరిగింది. సో అందుకే ఆయన the great Chhatrapati Shivaji Maharaj అయితే అయ్యారు. Shivaji గారు పుట్టింది ఫిబ్రవరి నైన్టీన్త్న, అది కూడా మహారాష్ట్రలో శివనేరి అనే ఫార్ట్లో అయితే పుట్టడం జరిగింది. ఈయన తండ్రి గారు వచ్చేసరికి పవర్ఫుల్ జనరల్ అనమాట మరాఠీలో, షహాజీ రాజీ భోస్లే. తల్లి పేరు జిజాబాయి. Shivaji చిన్నప్పటి నుంచే ఈ యొక్క రామాయణం, మహాభారతం వంటి రాజనీతి శాస్త్రం గ్రంథాలను బాగా అవపోసపట్టి పెరుగుతూ వచ్చారు. చిన్నప్పటి నుంచే దీనికి ఆ కొండ ప్రాంతాలు ఎక్కడం, అడవుల్లో వెళ్ళడం, అదేవిధంగా రకరకాల వెపన్స్ వాడడం, హార్స్ రైడింగ్ ఇటువంటి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండేవాళ్ళు. Shivaji గారికి దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చేటప్పటికి దీనికి ఒక స్ట్రాంగెస్ట్ డ్రీమ్ ఉంది, దాని పేరే స్వరాజ్యం. అంటే అప్పట్లో మన భారతదేశాన్ని ఎక్కువగా మొఘలులు, డచ్ వాళ్ళు, పోర్చుగీస్ వీళ్ళు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. Shivaji ప్రజల్ని వీళ్ళందరి నుంచి కాపాడి ప్రజలు వాళ్ళకి నచ్చిన పనిని ఆత్మాభిమానం, గౌరవంతో బతకాలని చెప్పి Shivaji గారికి బిగ్గెస్ట్ డ్రీమ్ ఉండేది. ఆ కల పేరే స్వరాజ్యం. సుమారు పదహారు సంవత్సరాల వయసులో సిక్స్టీన్ ఫార్టీ సిక్స్లో Shivaji గారు అయితే బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు. One of the first victory అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి పూణేలో టోర్నా ఫార్ట్ అనేది ఉండేది. ఈ యొక్క టోర్నా ఫార్ట్ని బీజాపూరి మొగ సుల్తాన్స్ అయితే పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. Shivaji గారు ఏం చేశారంటే అక్కడ ఉన్న ప్రజల్లో కలిసిపోయి చాలా చాకచక్యంగా ఒక మాస్టర్ ప్లాన్ గీశారు. ఈ యొక్క టోర్నా కోట, టోర్నా ఫోర్ట్లోకి ఏ రకంగా ఎంటర్ అవ్వాలని చెప్పి అక్కడ ఉన్న కొండల్లో దాక్కొని అక్కడ సైనికులు ఏ టైంలో బయట నుంచి ఉంటున్నారో, లోపలికి ఎప్పుడు వెళ్తారు, each and every parameter consider చేసుకొని తన దగ్గర ఉన్న నమ్మకస్తులైన తక్కువ మంది సైన్యంతో నైట్ టైం పూట ఒక సర్ప్రైజ్ అటాక్ అయితే చేయడం జరిగింది ఆ యొక్క టోర్నా ఫార్ట్ ని. అక్కడ పనిచేస్తున్న సైనికులకి ఏం జరుగుతుందో తెలిసే లోపలే వాళ్ళందరినీ స్మాష్ చేసి తెల్లరే లోపల ఆ యొక్క ఫోర్ట్ని అయితే చేదెక్కించుకోవడం జరిగింది. దాని లోపల చాలా బంగారం, వెండి, వజ్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ యొక్క సంపద అంతా కూడా Shivaji గారు తన యొక్క ఫ్యూచర్ క్యాపిటల్ అయిన రాజ్గఢ్ ఫోర్ట్కి అయితే ఉపయోగించడం జరిగింది. తన యొక్క స్వరాజ్యాన్ని మరింతగా దగ్గరికి చేసింది. ఎప్పుడైతే ఈ యొక్క టోర్నా ఫోర్ట్ ని Shivaji గారు చేదక్కించుకున్నారో తన ఫాలోవర్స్ కి ఒక బూస్టర్ లాగా అయితే మరింత కాన్ఫిడెన్స్ పెంచింది. ప్రజల్లో అయితే Shivaji కి మరింత మద్దతు పెరిగింది. అదేవిధంగా మొఘల్ సామ్రాజ్యానికి అయితే వెన్నులో వణుకు పుట్టడం కూడా మొదలైన రోజు. ఆ తర్వాత Shivaji గారు మరిన్ని ఫోర్ట్స్ని అయితే చేదెక్కించుకోవడం జరిగింది. పురండర్, కొండానా, రాజ్గఢ్ మొదలైన ఫోర్ట్స్ కూడా ఒక్కొక్కటి చాలా తెలివితేటలతో సైన్యాన్ని ఎక్స్పెండ్ చేసుకుంటూ పద్మవ్యూహం వేస్తూ ఒక్కొక్కటి కూడా ఫోర్ట్స్ని తన కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. Shivaji గారు ఒక న్యూ మరాఠీ ఆర్మీని అయితే తన ఓన్గా అయితే బిల్డ్ చేయడం జరిగింది. దీంట్లో కొన్ని గ్రూప్స్ ఉంటాయి. కొంతమంది ఫాస్టెస్ట్ అటాక్ అన్నమాట, మరి కొంతమంది సర్ప్రైజ్ అటాక్ చేస్తూ ఉంటారు నైట్ టైం, మరి కొంతమంది కొండలు ఎక్కడంలో ఎక్స్పర్ట్, మరి కొంతమంది అడవుల్లో వాటర్లో సర్వైవల్ అవ్వడానికి కావాల్సిన నైపుణ్యాలు, శిక్షణ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ యొక్క ఆర్మీని కూడా స్మాల్ స్మాల్ స్ట్రెంగ్త్గా గ్రూప్స్ కింద విభజించి చాలా స్ట్రాంగెస్ట్ ఆర్మీగా అయితే నిర్మించారు. అండ్ మోర్ ఓవర్ Shivaji గారిని ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీ అని కూడా మనం పిలుస్తాం. దీనికి కారణం ఏంటంటే Shivaji గారికి ఈ యొక్క వరల్డ్ సినారియోలో తనకు అర్థమైంది ఏంటి అంటే, ఒక స్ట్రాంగెస్ట్ కింగ్డమ్, ఒక గట్టి రాజ్యం ఉండాలి అంటే రాజు అనేవాడు భూమినే కాదు సముద్రాన్ని కూడా పాలించాలని చెప్పి తనకు అర్థమైంది. ఎందుకంటే సిక్స్టీన్త్ సెంచరీలో ఈ యొక్క పోర్చుగీస్, డచ్, బ్రిటిష్ వీళ్ళందరూ కూడా ఇండియాలోకి రావడానికి ప్రధాన కారణం వచ్చేసరికి సముద్రాలే. సో సముద్రాలకి చెక్ పెట్టేస్తే వీళ్ళ నుంచి మన భారతదేశాన్ని కాపాడచ్చనే ఉద్దేశంతో సముద్రంలో అక్కడ పనిచేసే లోకల్ ప్రజలతో మమేకమయ్యి వాళ్ళకి యుద్ధ కళ నైపుణ్యాలు నేర్పించి, అండ్ మోర్ ఓవర్ Shivaji గారి దగ్గరుండి సింధు దర్గ్, విజయ దర్గ్ వంటి కోటలని సముద్రం యొక్క భాగంలో నిర్మించి దాంట్లో మరాఠీ సైన్యాన్ని పెట్టి సముద్రాన్ని నుంచి కూడా ఎవరూ రాకుండా కాపాడుతూ ఉండేవాళ్ళు. అంటే ఎవరైనా సరే సముద్ర మార్గాన్ని ఎంచుకొని భారతదేశంలోకి రావాలి అంటే వెంటనే ఈ సైన్యం అలర్ట్ అవడం, వాళ్ళని సముద్రంలోనే కల్పించేవాళ్ళు. సో దానికోసమే Shivaji గారిని ఇక్కడ ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీ అని కూడా పిలుస్తాం. పదహారు వందల అరవై మూడులో అయితే పూణేలో షస్టా ఖాన్ అనే మొఘల్ జనరల్ అయితే నైట్ టైం అటాక్ చేయించి ఆ రాజమహల్లోకి అయితే నైట్ టైం Shivaji అయితే ఎంటర్ అయ్యి దాన్ని కూడా అయితే కంట్రోల్లోకి తెచ్చుకోవడం జరిగింది. అండ్ అదేవిధంగా పదహారు వందల అరవై నాలుగులో సూరత్ అయితే అటాక్ చేయడం జరిగింది. మొఘల్ సామ్రాజ్యానికి బిగ్గెస్ట్ రిచెస్ట్ పోర్ట్ అనుకోవచ్చు ఈ యొక్క సూరత్ పోర్ట్. దాన్ని కూడా అటాక్ చేసి చేదెక్కించుకోవడం వలన భారీ సంపద అయితే Shivaji గారికి దక్కడం జరిగింది. ఈ సంపదని సైన్యాన్ని ఎక్స్పెండ్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అండ్ ఏదైనా కోటని చేదెక్కించుకున్నప్పుడు ఆ కోట యొక్క డెవలప్మెంట్కి, ఫోర్ట్ యొక్క డెవలప్మెంట్కి కూడా చాలా ఉపయోగపడింది ఈ యొక్క సంపదని చెప్పుకోవచ్చు సిక్స్టీన్ సిక్స్టీ ఫోర్ అటాక్లో. సో ఫ్రెండ్స్, ఇంకా చివరిగా సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ ఇయర్లో Shivaji గారు అయితే చాలా పవర్ఫుల్ లీడర్ అయితే అయిపోయారు. అండ్ ఈ యొక్క బీజాపూరి సుల్తాన్స్, అదేవిధంగా మొఘల్స్ యొక్క కోటల్ని Shivaji గారు ఓడించి చేదెక్కించుకోవడం జరిగింది. సో ఈ యొక్క విషయం ఔరంగజేబ్, మొఘల్ యొక్క ఎంపైర్ అయిన ఔరంగజేబుకి తెలిసింది. తనకి వెన్నులో వణుకు పుట్టింది. Shivaji ని మనం ఇలాగే వదిలేస్తే తను ఇంకా కోటలని చేదెక్కించుకొని ఆర్మీని పెంచుకొని రేపొద్దున్న మనల్ని భారతదేశంలో లేకుండా చేస్తాడని చెప్పి భయంతో తినేం చేశాడంటే ఔరంగజేబ్ తన యొక్క దగ్గర ఉన్న భారీ సైన్యాన్ని Shivaji మీద యుద్ధానికి పంపడం జరిగింది. ఈ యొక్క సైన్యం యొక్క ఆర్మీ జనరల్ వచ్చేసరికి మిర్జా రాజా జైసింగ్. తిను ఏం చేశాడంటే Shivaji తో గొడవ లేకుండా తనని ఒప్పించాలని చూశాడు. బట్ అయితే Shivaji దేనికి ఒప్పుకోవట్లేదు. చివరగా Shivaji మీద పురందర్ యొక్క కోట మీద యుద్ధం జరిగింది. చాలా టఫెస్ట్ బ్యాటిల్ అది. ఎంతో మంది మరాఠీ సైనికులు అయితే ఇక్కడ చనిపోవడం జరిగింది. అండ్ Shivaji యొక్క ఆర్మీ కమాండర్ అయిన మొరార్ బాజీ దేశ్ పాండే కూడా ఒక్కడే ఎంతో మంది మొఘల్ యొక్క సైనికుల్ని చంపి వీరమరణం పొందడం జరిగింది. ఇప్పుడు Shivaji కి ఇక్కడ అర్థమైంది ఏంటంటే మనం యుద్ధం కానీ ఇంకా కొనసాగించామంటే ఇంకా చాలా మంది మరాఠీ సైనికులు చనిపోతారనే కారణంతో ఓటమిని అంగీకరించాడు Shivaji ఫస్ట్ టైం. ఇక్కడ సిచ్యువేషన్ కి కాంప్రమైజ్ అయ్యారు ఒక బిగ్ లాస్ నుంచి తప్పించుకోవడానికి. ఇక్కడ మొఘలతో Shivaji గారు అయితే మూడు ఒప్పందాలకైతే ఒప్పుకోవాల్సి వచ్చింది. ఫస్ట్ వచ్చేసరికి Shivaji కంట్రోల్లో అప్పటిదాకా ముప్పై ఐదు కోటలు అయితే ఉండేవి ఫోర్ట్స్ అనేవి. బట్ ఎప్పుడైతే యుద్ధం అంగీ ఓటమి అంగీకరించారో అప్పుడు Shivaji గారు దాదాపు ఇరవై మూడు కోటలు అయితే తిరిగి ఈ యొక్క మొఘల్స్కి ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా కేవలం పన్నెండు కోటలే దీని అధీనంలో పెట్టుకున్నాడు. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి Shivaji గారు ఎవరైతే ఈ యొక్క మొఘల్స్ ఉన్నారో వాళ్ళే భారతదేశం యొక్క ఆఫీసర్స్ అని, వాళ్ళు చెప్పిందే మేము వినాలని చెప్పి Shivaji గారు అయితే తల దించడం జరిగింది. అంతేకాకుండా Shivaji పెద్ద కొడుకు అయిన సంభాజీ కూడా మొఘల్స్ యొక్క ఆధీనంలో పనిచేయడం జరిగింది. అండ్ మూడో పాయింట్ వచ్చేసరికి మొఘల్స్ Shivaji వాళ్ళ తండ్రి గారి స్థలాన్ని తిరిగి Shivaji కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక విషయం మనం బాగా గమనించాలి. ప్రజల్లో ఒక కొత్త ఆలోచన మొదలైంది. Shivaji అనగానే the great warrior, Brave, ధైర్యానికి మరో రూపం Shivaji. అంతటి మహావీరుడు ఎందుకు ఓటమిని అంగీకరించారని చెప్పి చాలా మందిలో అయితే ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే టు బి ఫ్రాంక్లీ Shivaji గారు ఇక్కడ ఓడిపోలేదు, ఒక స్మార్ట్ పొలిటికల్ గేమ్ అయితే ప్లే చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ యొక్క ఓటమిని తాత్కాలికంగా అంగీకరించారంటే ఒకటి ప్రజల్ని కాపాడుకోవడానికి అండ్ అనవసరమైన యుద్ధాన్ని ఆపడానికి, తన యొక్క స్ట్రెంగ్త్ని టైంని మళ్ళీ రీబిల్డ్ చేసుకోవడానికి, ఆర్మీని ఇంకా బాగా డెవలప్ చేసుకోవడానికి అండ్ మోర్ ఓవర్ మొఘల్స్తో కలిసి వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ లోపల ఉన్న వీక్ పాయింట్స్ అంటే మొఘల్స్లో మొఘల్ యొక్క ఇన్సైడ్లో ఉన్న వీక్ పాయింట్స్ని ఈజీగా కనిపెట్టి వాళ్ళని ఓడించచ్చనే కారణంతో Shivaji గారు స్మార్ట్ పొలిటికల్ డిసిషన్ అయితే ఇక్కడ తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ గా చూసుకుంటే పదహారు వందల అరవై ఆరు ఇక్కడ Shivaji గారికి దారుణమైన అవమానం జరిగింది. ఆగ్రా వెళ్ళారు. ఆగ్రా వెళ్ళిన తర్వాత మొఘల్ యొక్క అధినేత అయిన ఈ యొక్క ఔరంగజేబ్ అయితే Shivaji గారిని అరెస్ట్ చేశారు. వాళ్ళ కొడుకుని కూడా సంభాజీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ Shivaji గారు ఒక మాస్టర్ ప్లాన్ వేసి కొడుకుతో కలిసి ఒక ఫ్రూట్స్ బాస్కెట్ లో దాక్కొని ఔరంగజేబ్ కళ్ళకి గంతలు కట్టి ఆగ్రా నుంచి తప్పించుకొని తిరిగి మళ్ళీ మహారాష్ట్ర వెళ్ళారు. ఒక్కసారిగా మహారాష్ట్ర వెళ్ళంగానే తన యొక్క శక్తిని మళ్ళీ రీజనరేట్ చేసుకొని ఆర్మీని ఇంకా వైడ్గా ఎక్స్పాండ్ చేసి తను ఏదైతే ఇరవై మూడు ఫార్ట్స్ ఈ యొక్క మొఘల్స్కి ఇచ్చాడని చెప్పాను కదా, అవన్నీ మళ్ళీ తిరిగి చేదెక్కించుకొని అంతేకాకుండా దానికి డబుల్ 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 యుద్ధాలు చేసి ఆ ప్రతి ఫార్ట్ను కూడా దీన్ని కంట్రోల్ తెచ్చుకోవడం జరిగింది. తన యొక్క ఉనికిని మరొకసారికి మొఘల్స్కే కాదు యావత్ భారతదేశానికి కూడా చూపించడం జరిగింది. సిక్స్టీన్ సెవెంటీ ఫోర్లో ఫస్ట్ టైం ఛత్రపతి శివాజీ మహారాజ్గా అయితే మారడం జరిగింది. Shivaji గారి యొక్క అడ్మినిస్ట్రేషన్ పరిపాలన చూసుకుంటే ఈయన కింద సుమారు ఎనిమిది మంది మినిస్టర్స్ అయితే వర్క్ చేస్తారు. వీరి పేరే అష్టప్రధాన్ మండలాన్ని పిలుస్తారు. మెయిన్ ప్రియారిటీ వచ్చేసరికి ఉమెన్స్ కి పూర్తి స్వేచ్ఛ, గౌరవం ఇవ్వాలి, రైతులకి అండగా నిలబడాలి, ఎవరైతే వాణిజ్యం వ్యాపారం చేస్తుంటారో వాళ్ళని ఖచ్చితంగా ప్రోత్సహిస్తూ ఉండేవారు. అదేవిధంగా త్రీ హండ్రెడ్ ప్లస్ ఫోర్ట్స్ని, కోటలను అయితే నిర్మించారు. అండ్ భారతదేశం యొక్క సముద్ర ముఖ చిత్రాన్ని కంప్లీట్గా మార్చడం జరిగింది. ఇంకా ఓవరాల్గా Shivaji గారికి ఎనిమిది మంది భార్యలు, ఎనిమిది మంది సంతానం. ఇందులో ఇద్దరు వచ్చేసరికి మగపిల్లలు. పెద్దవాడి పేరు వచ్చేసరికి సంభాజీ మహారాజ్, రెండో వాడి పేరు వచ్చేసరికి రాజారాం మహారాజ్. పదహారు వందల ఎనభైలో ఏప్రిల్ థర్డ్న Shivaji గారు అయితే మరణించడం జరిగింది. తన యొక్క రాయ్గఢ్ ఫోర్ట్లో Shivaji గారు చనిపోయినప్పటికీ కూడా తన ఐడియాస్ అనేవి బతికే ఉన్నాయి. తన కొడుకు అయిన పెద్ద కొడుకు అయిన సంభాజీ అయితే తన యొక్క స్వరాజ్ అనే డ్రీమ్ని అయితే కొనసాగించాడు. సో ఫ్రెండ్స్, మరొక వీడియోలో ఖచ్చితంగా ఇంకో వీడియో కూడా చేస్తాను, లెంత్ ఎక్కువైపోతుంది. Please take care. Thanks for watching.